హలో అండి అందరికీ. ఈరోజు అంటే మొన్న శుక్రవారం మా ఆలయంలో కనక మహాలక్ష్మి అమ్మవారికి ఇడుముడు కార్యక్రమం జరిగింది. అలాగే మహాహోమం జరిగింది. ఆ అనంతరం అమ్మవారిని రథం మీద ఊరేగిస్తూ తిరువీధులన్నీ తిప్పుతూ కనక మహాలక్ష్మి బురుజుపేటలో ఉంది కదా, అక్కడికి తీసుకెళ్లారనమాట. ఇంతకీ ఇది ఎక్కడ అనుకుంటున్నారు? చూసేయండి మరి. ఇది కంచరపాలెం హైవేకి ఆనుకుని ఉందండి, NH5 హైవేకి షిరిడి సాయి ధ్యాన మందిరం. ఇందులోనే మాకు కనక మహాలక్ష్మి అమ్మవారు కొలువున్నారు. అలాగే వెంకటేశ్వర స్వామి, నాగలింగేశ్వర స్వామి, దత్తాత్రేయ స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, అలాగే రాధాకృష్ణులు, కనకదుర్గమ్మ తల్లి, బాబావారు, సత్యసాయి బాబావారు, ఇంతమంది ఇందులో ఉన్నారండి. దత్తాత్రేయ స్వామి. అయితే ఆ రోజు మార్నింగ్ ఇక్కడ ఇడుముల కార్యక్రమం అయితే జరిగింది. మీరు ఎప్పుడైనా కనక మహాలక్ష్మి అమ్మవారి ఇడుముల కార్యక్రమం చూసారా? అంటే మనకి భవానీలకి, శివస్వాములకి, అలాగే అయ్యప్ప స్వాములకి మనము ఇడుములు అంటే ఒక మూట రూపంలో కడతాం కదా. కానీ కనక మహాలక్ష్మి అమ్మవారికి ఇలా వెదుర్లతో చేసిన బుట్టలో వేస్తారండి. అందులో ఏమేమి వేస్తున్నారో తెలుసా? చూడండి ఒకసారి. అమ్మవారికి ఇడుముళ్ళు అంటే మనం పుట్టినింటి నుంచి ఆడపిల్లలం ఏమేమి తీసుకెళ్తామో అదే మాదిరిగా గాజు, పూస, జాకెట్టు, చీర, కొబ్బరికాయ, తాంబూలం, పసుపు, కుంకుమ, పారాని, నెయిల్ పాలిష్, స్టిక్కర్ ప్యాకెట్, అలాగే పారాని, మెట్టెలు, పిల్లీలు, మంగళసూత్రాలు, ఇలా అనమాట. కంప్లీట్గా మనం నిండు ముత్తైదుగా ఉండడానికి పుట్టింటి నుంచి మనం ఏ విధంగా సారి తీసుకెళ్తామో అన్ని వస్తువులు కూడా ఇందులో వేస్తారండి. అద్దము, బరిన, కాటుక, దువ్వెన, ఇట్లా అనమాట. మొత్తం అన్నీ వేసి చీర వేసి అందులో బియ్యం పోసి ఈ విధంగా బుట్టని నింపుతారండి. మొత్తంగా నింపిన తర్వాత దీనిని మూత పెట్టి ఆ టవల్ మనం తల మీద పెట్టుకున్న తర్వాత దీన్ని ఒక మూట మాదిరిగా కట్టిన తర్వాత తలపైకి ఎత్తుతారు. 3 ప్రదక్షిణాలు చేసిన తర్వాత ఆ మూటని ఆలయంలోనే ఉంచి సాయంత్రము ఇక్కడైతే హోమం జరిగిందండి. మహాహోమం పంతులు గారు చాలా చక్కగా చేశారు. హోమం తర్వాత ఊరేగింపుగా ముందంతా ఈ కనక మహాలక్ష్మి మాతలు ముందు నడుస్తూ ఉంటే వీళ్ళ వెనకనే రథంతో తిరువీధులు ఊరేగిస్తూ అమ్మవారికి మార్కెట్ దగ్గర ఉంది కదండి బురుజుపేటలో, అక్కడికి వెళ్ళి ఈ ఇడుముళ్ళు అయితే సమర్పించుకుంటారండి. అదే విధంగా ఏంటనేది ఈ వీడియోలో అయితే ఫుల్గా చూడండి. ఇది మార్నింగ్ టైం అనమాట. ఇడుముడి కార్యక్రమం జరిగింది. అనంతరం వీళ్ళకి భిక్షలు అయిన తర్వాత ఈవినింగ్ నైట్కి హోమం అయితే స్టార్ట్ అయిందండి 7కి. నిండు సారిగా ఈ అమ్మవారికి అయితే మనము ఇడుముడు అయితే ఈ విధంగా కడతామండి. ఇందులో అత్తరు, పన్నీరు కూడా వేస్తారు, జవ్వాది గంధంతో సహా. మీరు ఎప్పుడైనా చూసారండి కనక మహాలక్ష్మి అమ్మవారి ఇడుముడు కార్యక్రమం? అంటే ఇడుముళ్ళు అంటే మనం ఎప్పుడూ ఒక టవల్లో కొబ్బరికాయ పెట్టి ఆ విధంగా కడతాం కదా, కానీ కనక మహాలక్ష్మి అమ్మవారికి వెదురు బుట్టలో ఈ విధంగా వేస్తారండి ఇడుముడి కార్యక్రమం అనేటప్పుడు.
ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి అమ్మవారి కోసం. ఈవినింగ్ అయిందండి 7. ఇంకా హోమం అయితే స్టార్ట్ అయింది. వీళ్ళందరూ కనక మహాలక్ష్మి మాలలు వేసిన మాతలు. వీళ్ళందరూ ఫస్ట్ కూర్చున్నారు. సివిల్ మాలలు మామూలుగా ఉన్న వాళ్ళందరం బ్యాక్ సైడ్ కూర్చున్నాము. వీళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి పంతులు గారు అయితే చాలా చక్కగా చేశారండి. ఫస్ట్ వినాయకుడికి విజయ గణపతి హోమం, తర్వాత నవగ్రహాలకి, అలాగే గ్రామ దేవతలకు, ఆ తర్వాత కనకదుర్గమ్మకు, అలాగే సరస్వతీదేవికి, లక్ష్మీదేవికి, కనక మహాలక్ష్మి అమ్మవారికి, ఈ విధంగా అందరికీ హోమం అయితే జరిగిందండి ఒక్కొక్కరు చొప్పున. ముందుగా వినాయకుడికి విజయ గణపతి హోమం స్టార్ట్ అయిందండి. హోమం అయితే చాలా చక్కగా చేశారండి. ఎక్స్ప్లెయిన్ చేస్తూ మరి 2 అవర్స్ పట్టింది హోమం దగ్గర కూర్చొని లెగిచేసరికి.
మహాగణపతయ ఇదం నమః అనుకొని వేస్తూ ఉండండి. మహాగణపతయ లేదా ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉన్నా కూడా గొడవలు ఎక్కువగా ఉన్నాయి, ఇంట్లో మనశ్శాంతి కావాలి అంటే లక్ష్మీ గణపతి హోమం లేదా రుద్రాభిషేకం. ఈ రెండింటికి ఉండేటువంటి శక్తి ఇంకా దేనికి లేదు సృష్టిలో. కనుక మన ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉన్నా, మనం ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాం, చదువుకునే పిల్లలకి బుద్ధి సక్రమంగా లేదు, చదువు మీద దృష్టి లేదు, మహాగణపతి హోమం, లక్ష్మీ గణపతి హోమం, తద్వారా నవగ్రహాల హోమం. ఇప్పుడు అందులో భాగంగా నవగ్రహాలకి మనం చేస్తున్నాం. నవగ్రహాల్లో చంద్రహోమాంచ కారయేత్ చంద్రధ్యానం ప్రవక్ష్యామి మనఃపీడ ఉపశాంతయేత్ స్వాహా. చంద్రగ్రహాయ ఇదం నమః. అమ్మ చెప్పండి. చంద్ర సేతు సంప్రాప్తే కుజ హోమాంచ కారయేత్ కుజధ్యానం ప్రవక్ష్యామి రోగపీడ ఉపశాంతయేత్ స్వాహా. కుజగ్రహాయ ఇదం నమః. పీడ ఉపశాంతయేత్ స్వాహా. రాహుగ్రహాయ ఇదం నమః. సంప్రాప్తే కేతు హోమాంచ కారయేత్ కేతుధ్యానం ప్రవక్ష్యామి జ్ఞానపీడ ఉపశాంతయేత్ స్వాహా. కేతుగ్రహాయ ఇదం నమః. అన్నది కేతు శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః స్వాహ. లక్ష్మీ ఐదం నమః. ఓం శ్రీం హ్రీం హ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః స్వాహ. లక్ష్మీ ఐదం నమః. ఓం శ్రీం హ్రీం ఇదం నమః. ఓం శివ స్వాహ. సూర్యాయ ఇదం నమః. ఓం భూర్భువస్సువ స్వాహ. ప్రజాపతయ ఇదం నమః. ఇంతటితో అమ్మవారి యొక్క హోమం పూర్తయింది. ఆఖరికి చేరుకున్నాం. ఈ ఆఖరిదే poornahuthi. ఇంతటితో ఈ పూర్ణ సమర్పయామి.
ఆవాహయామి ఆద్యం సమర్పయామి.
ఇప్పుడైతే poornahuthi వేస్తున్నారండి. అమ్మవార్లకి హోమం చేసేటప్పుడు ఈ విధంగా చీర వేస్తారంట. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానండి. దుర్గామాతకి నవరాత్రుల్లో హోమం చేసినా ఈ విధంగా వేస్తారంట చీర, జాకెట్ కూడాను.
శ్రీ మహాలక్ష్మీ దేవతాయే నమో నమః. వస్త్రం సమర్పయామి. వస్త్రవిభూతి వస్త్రాన్ని సమర్పయామి. ఆభరణార్థమలంకరణార్థం సమర్పయామి. కుంకుమ, పసుపు కుంకుమ. శ్రీ మహాలక్ష్మీ దేవతా నమో నమః. అణిమాదిభిరావృతాం లోకైరావృతే త్రీణి చత్వారి పంచ షడు సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ. సప్తదే అగ్నిः సప్తర్షయः సప్తధామ ప్రియాయే సప్తహోత్రాः సప్తధాత్వా వదంతి సప్తయోనేరాగ్నేరావత స్వాహా. అగ్నయా సప్తవిద ఇదాని న భవాం. శ్రీ మహాలక్ష్మీదేవతాభ్యో నమో నమః. అందరికీ పాటిస్తారా? పాటిస్తారా? అందరూ చేయవేసి, అందరూ అలా చేయవేసేసేయండి. అలా వాళ్ళందరికీ పాటించేసి
శ్రీమాత్రాయ.
ఓం poornahuthi ఉత్తమాం జహోతి సర్వం why పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అధో యం why పూర్ణాహుతిః స్వాహా. poornahuthi ముహూర్తస్సు ముహూర్తమస్తు. హరి ఓం శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమో నమః. వసోద్ధారాం వసోద్ధారా జహోతిం. ఓం జాతవేదసేసు నవామ సోమమరాతి యతో నిదహాతి వేదః స నః పరిషదతి దుర్గాణి విశ్వానావేవ సింధుం దురితాద్యగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే. శుతరశితరసే నమః. అగ్నే త్వం పారయానవ్యో పుత్రీ భవాదోకాయ సంయోః విశ్వాన్నో దుర్గః జాతవేదస్సింధుం దురితాంతికరణే అగ్నే అగ్నిమన్మనసాగ్రణానో అస్మాకం భోత్యవిధాతను
సారీ ఏమనుకోవద్దండి, వీడియో లెంత్ కొంచెం ఎక్కువైంది. కాకపోతే మార్నింగ్ నుంచి నైట్ అమ్మవారి గుడి దగ్గరికి వాళ్ళు చేరేంత వరకు వీడియో మొత్తం కొంచెం కవర్ చేయాలంటే కట్ చేసి పెట్టినా లెంత్ ఎక్కువైందండి మీ అందరూ చూడడం కోసం. ఏం చేస్తున్నారంటే ప్రతి ఒక్కరూ ఒక్కొక్క కాయిన్ పట్టుకున్నారు. దాంతోపాటుగా పేలాలు ఉంటాయి కదా, అవి ఇచ్చారు. అది పట్టుకొని ప్రదక్షిణ చేసిన తర్వాత ఆ గాయత్రి లక్ష్మీ మంత్రం ఏదో చదివారు. ఆ మంత్రం చదివినతో ప్రదక్షిణం చేసిన తర్వాత ఆ కాయిన్ పేలాలు అనేవి ఆ హోమగుండంలో వేసేయమన్నారనమాట. హోమం పూర్తయిపోయిన తర్వాత చల్లబడిన తర్వాత అందులో నుంచి ఆ ఏదైతే హోమం ఉందో ఆ బూడిద అలాగే కాయిన్ను తీసుకుని వెళ్ళి బీరువాలో పెట్టుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుందంట. అందుకోసమని ప్రదక్షిణ చేస్తూ అందులో కాయిన్స్ అయితే అందరం వేస్తున్నాము. ఇంతటితో హోమం కార్యక్రమం పూర్తయిపోయింది. మార్నింగ్ ఇరుముడి కార్యక్రమం అయిపోయిన తర్వాత ఆలయంలో పెట్టున్నారు కదా, ఆ ఆలయంలో ఇరుముడిని తీసుకొని ఇప్పుడు తలపైన పెట్టుకుని రథం ముందునైతే బయలుదేరుతారండి. ఇప్పుడైతే మాతలు రథం ముందు ఉంటూ ఆ తర్వాత రథం అయితే వీళ్ళ వెనుకనే 13 కిలోమీటర్లు అనుకుంటా దగ్గర 13 కిలోమీటర్లు వీళ్ళు నడుస్తూ గ్రామ దేవతల గుడుల దగ్గరికి వెళ్ళి ఒక్కొక్క గ్రామ దేవత దగ్గర అలాగే అమ్మవార్లందరికీ కొబ్బరికాయలు కొడుతూ ప్రతి గుడిలో అమ్మవార్ల దర్శనం చేసుకుంటూ వీళ్ళైతే ఇప్పుడు పూర్ణ మార్కెట్ దగ్గరికి అయితే చేరుతారండి. అంటే అక్కాయిపాలెంలో ఉన్న ఎరుకుమాంబ, అలాగే నీలమాంబ, ముత్యమాంబ, మా కంచరపాలెంలో ఉన్న నూకాలమ్మ తల్లి, ముత్యమాంబ, ఈ విధంగా అన్నమాట ఆలయాలన్నీ దర్శనం చేసుకుంటూ వీళ్ళు నడక సాగిస్తారండి. 13 కిలోమీటర్లు నడుస్తారు. ఇప్పుడు వీళ్ళైతే హోమం దగ్గర నుంచి లెగిసి డైరెక్ట్గా వెళ్తున్నారండి. ఇప్పుడు నైట్కి అయితే వీళ్ళు అల్పాహారం ఏం తీసుకోలేదు. అమ్మవారు చూసారా రథం మీద పైన ఉన్నారు, ఎంత చక్కగా ఉన్నారో. చిన్న అమ్మవారిని అయితే రథం పైన పెట్టున్నారు. పూలతో చాలా చక్కగా అలంకరణ అయితే చేశారు. ఈ రథంని చేతులతో లాక్కుంటూ తీసుకెళ్తారనమాట. అమ్మవారిని ఊరేగిస్తా వెళ్ళి అక్కడైతే ఇరుముళ్ళు అయితే సమర్పించుకుంటారు. వీళ్ళు స్టార్ట్ అవ్వడానికి అయితే ముందుగా పంతులు గారు ఆ గుమ్మడికాయతో 3 ప్రదక్షిణాలు చేసి మాతలకు అలాగే అమ్మవారి రథంకు కూడా దిష్టి అయితే తీస్తున్నారండి. 3 ప్రదక్షిణాలు అయిన తర్వాత మాతలకు ముందుగా వెళ్ళి దిష్టికాయను కొట్టి ఆ తర్వాత రథము వీళ్ళైతే స్టార్ట్ అవుతున్నారండి. మీలో ఎంతమంది ఇలా కనక మహాలక్ష్మి అమ్మవారి మాల ఇరుమురు కార్యక్రమం ఎంతవరకు ఎప్పుడు చూస్తున్నారో నాకైతే కామెంట్ రూపంలో తెలియచేయండి. అమ్మవారి కోసం ఓం శ్రీ మాత్రే నమః అని ఒక కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు వీళ్ళైతే నడక ఆల్రెడీ సాగిస్తున్నారండి. వీళ్ళు అమ్మవారి టెంపుల్ దగ్గరికి వెళ్ళేసరికి 12:30 అయిందండి మిడ్ నైట్. ఎందుకంటే 12 దాటాలి, వీళ్ళు శుక్రవారం కదా బయలుదేరింది. శుక్రవారంతో ఒంటి మీద ఉన్న మాలల్లో అమ్మవారిని తీయరు కదా. 12 గంటలు దాటిన తర్వాత శనివారం అవుతుంది కనుక వీళ్ళ మాల తీయొచ్చండి.
నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది బురుజుపేట కనకమహాలక్ష్మి అమ్మవారి ఆర్చి దగ్గరికి చేరుకున్నారు. 12:30 అయిందంట వీళ్ళు అక్కడికి చేరుకునేసరికి. ప్లీజ్ do subscribe అండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.